Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. ఈరోజు జరిగిన టెట్లో మార్నింగ్ షిఫ్ట్లో అడిగిన క్వశ్చన్స్, ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో అడిగిన క్వశ్చన్స్ ఇవి. తెలుగు. బతుకమ్మ పండుగ ఏ మాసంలో జరుపుకుంటారు? ఆశ్వయుజ మాసం. వృద్ధి సంధికి ఉదాహరణ ఏంటి? ఏకైక ఇజుకోల్ ఏకా ప్లస్ ఏకా. టి కృష్ణమూర్తి యాదవ్ తొలి రచన ఏది? తొక్కుడు బండ. రాజు అనే పదానికి నానార్థం చంద్రుడు, భూపాలుడు, ఇంద్రుడు, ప్రభువు, యక్షుడు. అచ్చోటను విడదీయుము. ఆ ప్లస్ చోట ఈజ్వల్ త్రికసంధి. ఘన విభజన. ఇక్కడ ఛందస్సు గురించి అడిగారు ఫ్రెండ్స్. సభరణమయవ అని ఘన విభజన చేయాలి. మత్తేభం. అరటి తొక్క తొక్కరాదు ఏ అలంకారం? చేకానుప్రాసాలంకారం. పయోనిధి వృత్పత్త్యర్థం. నీటికి నిధి వంటిది సముద్రము. సుమతి శతకకర్త బద్దెన. దీపం వికృతి దివ్యే. సత్యదూరం ఏ సమాసం? సత్యమునకు దూరం షష్ఠి తత్పురుష సమాసం. జైలు కథల సంపుటి రాసిందెవరు? పొట్లపల్లి రామారావు. కళలు ఏ భాగానికి సంబంధించినవి? కళలు. భావ వినిమయంలో తమ భావాలను, ఉద్వేగాలను, కోరికలను స్వతహా సంకేతాల ద్వారా వ్యక్తపరిచే సాధన భాష ఎడ్వర్డ్ సఫైర్. నీటిలో పడిన తేలు తేలుతుందా? ఇది ఏ అలంకారం? చేకానుప్రాస అలంకారం. కర్షకుడు పర్యాయ పదం. రైతు, హాలికుడు, కృషివలుడు, కాపు, సైరికుడు. రంగనాథ రామాయణం ఎవరి రచన? గోన బుద్ధారెడ్డి. దొడ్డ పర్యాయపదం గొప్ప, పెద్ద. పారజూసిన పరసేన పారచూచు అలంకారం యమకాలంకారం. అభినవ పోతన బిరుదు ఎవరికి సంబంధించింది? వానమామలై వరదాచార్యులు. పల్లెటూరి పిల్లగాడ పాట రాసింది ఎవరు? సుద్దాల హనుమంతు. సౌరు అర్థం అందం. ధర నానార్థం వెల భూమి. కమలాకరం వ్యుత్పత్తి అర్థం కమలాలకు ఆకారమైనది కొలను. కపోత వృద్ధుడు విశేషణం ఏ పదంలో ఉంది? ఉత్తర పదం. యయాతి యొక్క చరిత్ర ఏ సమాసం? షష్ఠి తత్పురుష సమాసం. శోభి సాహిత్య మాసపత్రిక ఎవరిది? దేవులపల్లి రామానుజరావు. ఇక్కడ ఛందస్సు గురించి అడిగారు ఫ్రెండ్స్ ప్రశ్నలు. మసజస తతగా శార్దులం. చెరబండ రాజు అసలు పేరు బద్దం భాస్కరరెడ్డి. అవని అర్థం భూమి, పృథ్వీ, వసుంధర. Thank you friends.